తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana ప్రభుత్వం ఇప్పటివరకు చూసుకున్నట్టయితే 4 ఎకరాల వరకు అయితే పెట్టుబడి సాయం అయితే అందించడం అయితే జరిగింది. ఇప్పటికే చూసుకున్నట్టయితే మనకు అసెంబ్లీలో అయితే చాలా కీలకమైన చర్యలు అయితే చేపట్టారన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాపై అయితే మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే చాలా అంటే చాలా మండిపడడం జరిగింది. అందువలన రైతు భరోసా పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మళ్ళీ తిరిగి అయితే నిధులు ప్రారంభించాలని అయితే ముఖ్యంగా రైతు భరోసా పథకం ఇప్పటివరకు రైతులకు పెట్టుబడి సాయం అందలేదు. వారైతే చూడవలసిన వీడియో అన్నమాట ఇది. రైతు భరోసాపై అయితే కీలక ప్రకటన అయితే రావడం అయితే జరిగింది. ప్రతి ఒక్క రైతులకైతే వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా ఎవరైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదు, తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఒక ఛానల్ ద్వారా అయితే మీకు రైతు భరోసాకు సంబంధించి ఇంకా ఎవరికైతే పెట్టుబడి సాయం అందలేదో వారందరికీ కూడా ఈ వీడియోని అయితే ఉపయోగపడాలంటే తప్పకుండా అయితే ఇక్కడ కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే లైక్ చేసి తప్పకుండా అయితే ఆదరిస్తానని అయితే అనుకుంటున్నాను అనమాట. తెలంగాణ సర్కార్ అయితే అమలు చేస్తున్న రైతు భరోసాపై అయితే మరో కీలక ప్రకటన చేసింది. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే 3 ఎకరాల వరకు సాగుల భూమికి అయితే ఇది పక్కన పెట్టినట్టయితే చాలామందికి అయితే కేవలం 3 ఎకరాల భూమి ఉన్న సాగులకు భూములకు మాత్రమే రైతు భరోసా పంట పెట్టుబడి సాయంగా ఎకరాకు 6,000 రూపాయల ఖాతాలను అయితే జమ చేశారు. మిగతా రైతులకు చూసుకున్నట్టయితే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారు. కాగా మరో వారం రోజుల్లో 4 ఎకరాల వరకు సాగు భూములకు చూసుకున్నట్టయితే 4 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ కూడా మరో 2 రోజులలోనైతే ఖాతాలోనైతే జమ అవుతాయని అయితే ప్రభుత్వం అయితే వెల్లడించిందన్నమాట. ప్రభుత్వం రైతులను ఎకరాకు వారీగా చూసుకున్నట్టయితే వారీగా విభజించింది. అయితే ప్రతి జిల్లాలో 1 ఎకరం ఉన్న రైతులు, 2 ఎకరాలు ఉన్న రైతులు, ఇలా 10 ఎకరాల వరకు లిస్టులు ఉన్నాయి. 10 ఎకరాలకు పైబడి ఉన్న రైతులందరికీ ఒకటే లిస్టు ఉండాలా ప్రభుత్వం అయితే ప్లాన్ చేసింది. ఎందుకంటే 10 ఎకరాల కంటే ఎక్కువ వ్యవసాయ శాఖ యోగ్యమైన భూమి ఉన్న రైతులు తక్కువ ముందే ఉన్నారు. అయితే చాలామంది అయితే ఇలా లిస్టులు రెడీ చేయడం వల్ల ఒకరి తర్వాత ఒకరికైతే రైతు భరోసా ఇవ్వడానికి అయితే వీలవుతుందని అయితే ప్రభుత్వం అయితే అంచనాలు అయితే వేస్తుందన్నమాట. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి రైతులకైతే వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. ఇంకా ఎవరికైతే ఇప్పటి వరకు రైతులకైతే ఎంతో గట్టుకాలం కాబట్టి తప్పకుండా అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే యూజ్ అవుతుంది. ఇక రైతు భరోసా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఇక్కడ కిందనైతే ఒక లైక్ బటన్ చేసి తప్పకుండానే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నట్టయితే మీరు ముందుగా తెలుసుకోవచ్చు అన్నమాట. తెలంగాణలో మొత్తం భూమి చూసుకున్నట్టయితే 1,51,00,000 ఎకరాలు ఉంది. ఈ భూమిలో చూసుకున్నట్టయితే 3 లక్షల ఎకరాల భూముల వ్యవసాయం జరిగినట్లయితే అక్కడ వ్యవసాయం చేసేందుకు వీలు కూడా లేదు. అందువల్ల ఆ భూములను ప్రభుత్వం అయితే పక్కన పెట్టింది. వాటిని రైతు భరోసా పథకంలోకి తీసుకోవట్లేదని అయితే మిగతా 1,48,00,000 ఎకరాలకు మాత్రం పెట్టుబడి సాయం కింద రైతులకైతే భరోసా నిధులు ఇస్తూ ఉంది. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే 44,82,000 మంది రైతులకు రైతు భరోసా నిధులు అయితే ఇచ్చింది. మొత్తం చూసుకున్నట్టయితే 58 లక్షల మంది రైతులకు 13,000 ఎకరాలకైతే 3,842 కోట్ల రూపాయలు అయితే జమ చేసినట్లయితే అధికారులు అయితే తెలిపారన్నమాట. So information.